కుండపోత వానలు అన్నదాత కంట కన్నీరు పెట్టిస్తున్నాయి. ఓవైపు పంట నష్టం, మరోవైపు గిట్టుబాటు ధర లేక దళారుల మోసంతో అప్పుల పాలవుతున్నామని ఆవేదన చెందుతున్నారు కర్నూలు జిల్లా టమాటా రైతులు. ఇకనైనా తాము పండించిన పంటను మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్న టమాటా రైతులతో మా ప్రతినిధి Srinivas face to face.
Rayalaseema జిల్లాలో టమోటో సాగులో చిత్తూరు, అనంతపురం తర్వాత కర్నూలు జిల్లాలోనే ఆ స్థాయిలో టమోటాను రైతులు సాగు చేస్తారు. ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలతో ఇటు టమోటా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఒకవైపు టమోటా మొక్కలు వర్షానికి కూలిపోవడంతో పాటు మార్కెట్లో గిట్టుబాటు ధర లేకపోవడంతో టమోటా సాగు చేసిన రైతు మార్కెట్ తరలించడం కన్నా పొలాల్లోనే వదిలివేయడం మేలన్న అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనము పాణ్యం నియోజకవర్గం సోమయాజిపల్లిలో ఉన్న ఒక రైతు వద్ద ఉన్నాము. అసలు టమోటా రైతు పరిస్థితి ఏ విధంగా ఉంది అనే విషయాన్ని అడిగి అన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మీరు ఎన్ని ఎకరాల టమోటా సాగు చేసినారు?
మూడు ఎకరాల టమోటా సాగు చేసినాము. ఒక మూడు ఎకరాలకు వచ్చేసి ఎకరాకు వచ్చేసి నలభై నుంచి యాభై వేల దాకా ఖర్చు వస్తుంది. ఒక మొక్క వచ్చేసి రూపాయి లెక్క మేము నర్సరీ నుంచి కొనుక్కొచ్చుకుంటాము. ఒక మందు మూట వచ్చేసి పదహారు వందలు పదిహేడు వందలు నడుస్తుంది. లేబర్కి వచ్చేసి జెంట్స్కు ఐదు వందలు, లేడీస్కి వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందలు నడుస్తుంది. మాకు అందువల్ల చాలా నష్టపోతున్నాము. ఇక్కడ నుంచి మేము తెంపినీకనే మళ్ళీ మార్కెట్కి ఎత్తాలంటే మాకు ఒక బాక్స్కి వచ్చేసి ముప్పై రూపాయలు, మళ్ళీ ఆడ దింపనీకి ఐదు రూపాయలు పది రూపాయలు నడుస్తుంది. ఐదు నుంచి పది రూపాయలు నడుస్తుంది. ఒక బాక్స్కి యాభై రూపాయలు ఖర్చు వస్తుంది. మేము ఇక్కడ నుంచి మార్కెట్కి ఎత్తనీకి యాభై రూపాయలు, ఆడ నూట ఇరవై నూట యాభై.
అంటే ఒక ఒక బాక్సులో ఎన్ని కిలోలు ఉంటాయి? మార్కెట్లో ఇప్పుడు ధర ఎంత పలుకుతుంది?
ఒక బాక్స్కి వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు ఉంటుంది. ఇరవై ఐదు కిలోలు దాకా నుంచి ముప్పై కిలోలు వస్తుంది. దానికి వచ్చేసి ఇక్కడ నుంచి మాకు బాడీకి వచ్చేసి ఒక బాక్స్కు ముప్పై రూపాయలు. ఆడ అమాలి ఖర్చు వచ్చేసి అమాలి ధర్మము మార్కెట్ ఖర్చు వచ్చేసి ఇరవై రూపాయలు వస్తుంది. కమిషన్ ఒక బాక్స్కు యాభై నుంచి అరవై రూపాయలు ఖర్చు వస్తుంది. మాకు ఆడ పోయేది నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయల లోపు పోతే ఒక రైతుకు వచ్చేసి తొంభై రూపాయలు బాక్స్ చేతికి వచ్చి మేము ఎలా మాకు ఎలా గిట్టుబాటు ధర వస్తుంది, ఎలా వస్తుంది, ఇంత ఖర్చు భారీ ఖర్చు వస్తుంది మాకైతే. ఈ వర్షం వలన మొత్తం అరవై శాతం మాకు దెబ్బతినింది, పొలాలు భారీగా దెబ్బతిన్నాయి.
అంటే ఈ ప్రస్తుతం మార్కెట్లో ఏమో రైతు బజార్లో ఏమో కిలో పదహైదు నుంచి ఇరవై రూపాయలు ధర పలుకుతుంది, మీరేమో ఐదు రూపాయలు అంటున్నారు. ఎవరు లాభపడుతున్నట్టు?
మాకు మాకు రైతులకు వచ్చేసి ఐదు రూపాయలు వస్తుంది. అక్కడ కొనే వాళ్ళకి ఎక్కువ రేటు పోతుంది. మార్కెట్లో ఉన్న వాళ్ళకు వ్యాపారస్తులకు లాభపడుతున్నారు. మధ్యలో నష్టపోయేది రైతులమే మేము. మాకు ఎలాంటి గిట్టుబాటు ధరలు లేవు. మాకైతే మందు మూటలు భారీ ఖర్చు వస్తుంది. అన్ని వలన మీకు తెలియదు ఏముంది, అన్ని వలన స్ప్రే మందు ఒక పది ట్యాంకీల మందు వచ్చేసి పదహైదు వందల నుంచి రెండు వేలు నడుస్తుంది స్ప్రే మందు. ఈ మా మా ఒక మందు మూట ఇరవై ఎనిమిది వచ్చేసి పదిహేడు వందలు నడుస్తుంది. యూరియా మూట మూడు వందలు నడుస్తుంది. మాకు ఇలాంటి మందులు ఇవల్ల లేబర్ ఖర్చు, ఆటో బాడీలు ఇవల్ల భారీ నష్టం వస్తుంది. మాకు వర్షం వలన పూరా నష్టం దెబ్బతిన్నాయి వర్ష ఆకారం వలన.
అంటే ప్రస్తుతం మార్కెట్లో గిట్టుబాటు ధర లేదంటున్నావు.
ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు?
మా సరుకు ప్రభుత్వం కొంటే మాకు మాకు గిట్టుబాటు ధర వస్తుంది.
ఆ, సరే.
గిట్టుబాటు ధర ప్రకారం గవర్ ప్రభుత్వం కొంటే కొని ఇక్కడ వరద బాధితులకు వాళ్ళకు పంపించుకుంటే అన్ని విధాలా మేము సేవ్ అయినట్టు ఉంటుంది, వాళ్ళు సేవ్ అయినట్టు ఉంటుంది, గవర్నమెంట్ అన్ని విధాలా ఆదుకున్నట్టు ఉంటుంది మమ్మల్ని.
టమోటో సాగు చేసిన రైతుని ఆదుకోవాలంటే ఆ, రైతుల వద్దనే మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో కొనుగోలు చేసి చర్యలు చేపట్టాలని పలు రైతు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, సోమయాజిపల్లె, పాణ్యం నియోజకవర్గం, నంద్యాల జిల్లా.